నమస్తే, welcome to iFocus. నేను ఆశ. రాజకీయాల్లో బాధ్యత గల స్థానంలో ఉన్న నేతలు చేసే ప్రకటనలు వారితో పాటు వారు ఉన్న పార్టీపై ప్రభావం చూపుతాయి. అందుకే రాజకీయాల్లో ఆచితూచి మాట్లాడాలని చెబుతూ ఉంటారు. కానీ కొందరి వైఖరి మాత్రం ఎప్పటికీ మారడం లేదు. బీజేపీ ఎంపీ Kangana Ranaut మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. మూడు వ్యవసాయ చట్టాల రద్దు కోసం రైతులు చేసిన ఆందోళనపై Kangana చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపుతున్నాయి.
Kangana Ranaut ఈ పేరే ఒక ఫైర్ బ్రాండ్. బాలీవుడ్లో అగ్ర నటిగా చలామణి అవుతున్న Kangana సినిమా రంగంలోనూ పలు వివాదాల్లో చిక్కుకున్నారు. తాను చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా నిర్భయంగా చెప్పడం Kangana నైజం. బాలీవుడ్ క్వీన్గా పేరుగాంచిన Kangana వివాదాస్పద నటిగా గుర్తింపు పొందింది. కేవలం సినిమా రంగంలో మాత్రమే కాదు, రాజకీయాల్లోకి వచ్చాక కూడా Kangana ను వివాదాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల సమయంలో బీజేపీలో చేరిన Kangana ఆ పార్టీ అభ్యర్థిగా హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించారు. మూడు వ్యవసాయ చట్టాల రద్దు కోసం రైతులు చేసిన ఆందోళనపై Kangana చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విమర్శలుస్తున్నాయి. Kangana Ranaut మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. Kangana ఈసారి రైతులను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేయడంతో రాజకీయంగా పెద్ద దుమారమే రేపుతోంది. కేంద్రంలో నాయకత్వం బలంగా లేకపోయినట్లయితే రైతుల నిరసనలతో దేశంలో బంగ్లాదేశ్ తరహా పరిస్థితులు తలెత్తేవని ఇటీవల Kangana Ranaut వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రైతు ఉద్యమ సమయంలో శవాలు వేళ్లాడుతూ ఉండేవని, అత్యాచారాలు జరిగేవని ఆరోపించారు. ఈ రైతు ఉద్యమం వెనుక చైనా, అమెరికాల కుట్ర ఉందని పేర్కొన్నారు. Kangana Ranaut చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. దీనిపై విపక్షాలు అఖిల భారత కిసాన్ సభ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. అంతేకాదు, Kangana వ్యాఖ్యలను బీజేపీ సైతం తప్పుపట్టింది. ఆమె వ్యాఖ్యలతో తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని తెలిపింది బీజేపీ. రైతుల ఆందోళనపై బీజేపీ ఎంపీ Kangana Ranaut చేసిన వ్యాఖ్యలు యావత్ దేశంలోని రైతులను అవమానించేలా ఉన్నాయని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో మోదీ ప్రభుత్వం విఫలమైందని రాహుల్ ధ్వజమెత్తారు. రైతు చట్టాలు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మూడు వందల డెబ్బై ఎనిమిది రోజుల పాటు చేసిన ఉద్యమంలో అమరులైన ఏడు వందల మంది రైతులను రేపిస్టులు అని పిలవడం చాలా బాధాకరమని రాహుల్ అన్నారు. రైతులు నిరసనలు ముగించే సమయంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఇప్పటికీ కోల్డ్ స్టోరేజ్లోనే ఉందని, పంటలకు కనీస మద్దతు ధరను ఇంకా స్పష్టం చేయలేదంటూ రాహుల్ అసహనం వ్యక్తం చేశారు. అమరులైన రైతుల కుటుంబాలకు ఇంతవరకు ఎలాంటి సాయం కూడా అందించలేదని రాహుల్ గాంధీ మండిపడ్డారు. అదే సమయంలో Kangana వ్యాఖ్యలపై కూడా రాహుల్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
Kangana Ranaut పోస్టుపై అఖిల భారత కిసాన్ సభ తీవ్రంగా మండిపడింది. ఈ వ్యాఖ్యలపై ప్రధాని మోదీ క్షమాపణలు చెప్పాలని ఏఐకేఎస్ అధ్యక్షుడు అశోక్ దవేల్ డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు కూడా ఈ అంశాన్ని సుమోటోగా తీసుకుని విచారణకు స్వీకరించాలని కోరారు అశోక్ దవలే. దేశ రాజధానిలో పదమూడు నెలల పాటు జరిగిన ఉద్యమం శాంతికి చిహ్నమని రైతు సంఘం నేత రాకేష్ టికాయత్ అభిప్రాయపడ్డారు. పుకార్లు సృష్టించడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిని బట్టే తాము అన్ని రోజులు నిరసనలు కొనసాగించాల్సిన అవసరం వచ్చిందని పేర్కొన్నారు రాకేష్ టికాయత్. రైతుల పట్ల బీజేపీకి ఉన్న వైఖరికి Kangana Ranaut వ్యాఖ్యలే నిదర్శనమని హర్యానా ఆప్ అధ్యక్షుడు సుశీల్ గుప్తా మండిపడ్డారు. రైతుల ఆందోళనపై Kangana చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్షాల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు రావడంతో బీజేపీ కూడా బాహాటంగానే ఆమె వ్యాఖ్యలను తప్పుబట్టింది. ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు చేయవద్దని Kangana ను ఆదేశించింది. Kangana వ్యాఖ్యలకు తమ పార్టీతో సంబంధం లేదని స్పష్టం చేసింది. దేశంలోని పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో Kangana Ranaut చేసిన వ్యాఖ్యలు బీజేపీకి నష్టం చేకూర్చేలా ఉన్నాయని గ్రహించిన పార్టీ అధిష్టానం Kangana వ్యాఖ్యలను తప్పుపట్టింది. ముఖ్యంగా రైతు ఉద్యమంలో పాల్గొన్న వారిలో పంజాబ్, హర్యానాకు చెందిన రైతులే ఉన్నారు. హర్యానా అసెంబ్లీకి అక్టోబర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో Kangana వ్యాఖ్యలు ఆ ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశాలున్నాయి. దీంతో సొంత పార్టీ నేత అయినప్పటికీ Kangana వ్యాఖ్యలను తప్పుపట్టింది బీజేపీ. అయితే ఈ ప్రభావం ఎన్నికలపై పడకుండా బీజేపీ చేసే ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది చూడాలి.
రైతుల ఆందోళన అనేది సున్నితమైన అంశం. అలాంటి విషయాల్లో జోక్యం చేసుకుని విమర్శల పాలవుతోంది బీజేపీ ఎంపీ Kangana Ranaut. చివరకు Kangana ను ఆమె సొంత పార్టీ సైతం తప్పుపట్టింది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.